మీరు ఎక్కడెక్కడ సిల్టేషన్ ఇప్పుడు చేయొచ్చు, వన్ మంత్ లో చేసినా we have some yield result కూడా వచ్చినా then you start immediately through NREGA. But అది సిల్ట్ ఇప్పుడు చేయడానికే two three months don't start right now, దానివల్ల ఏం ప్రయోజనం లేదు. But you have to water distribution, M L A గారు చెప్పిన ప్రకారం, ఎంపీపీ గారు చెప్పిన ప్రకారం వాటర్ డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ గా ఉండాలి. ఇక్కడ పకడ్బందీగా ఉండాలి. ఎక్కడ వారికి ఇష్టమైన రాజ్యంకు ఇష్టమైన చేసుకోకూడదు. Whatever it may be, A farmer ఎవరైనా ఉండాలి సరే, కరెక్ట్ గా వాటర్ మెయిన్ కెనాల్ డిస్ట్రిబ్యూట్ అవ్వకూడదు, ఏం ప్రాబ్లం రాకూడదు. మెయిన్ కెనాల్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు కూడా దాన్ని కూడా టైల్ ఎండ్ వరకు, అక్కడ ఉన్న టైల్ ఎండ్ వరకు వెళ్ళాలి. ఫీల్డ్ ఛానల్ వారు whatever they want let them do it, but distributor వరకు మీరు మీరు పర్సనల్ గా మానిటర్ చేయాలి. మీకోసం స్పెషల్ గా ఆ టైంలో మీరు వాటర్ ఏ టైం రిజల్ట్ చేస్తున్నారో we'll constitute joint inspection team. Tahsildar ఉంటారు, అక్కడ లోకల్ SI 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 ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, ఇరిగేషన్ ఆఫీసర్స్ కూడా ఉంటారు.
మీరు రెవెన్యూ వాళ్ళు, revenue.
Irrigation might be minor irrigation కూడా ఉంటారు. అయినా వారు కూడా మైనర్ ఇరిగేషన్ లో కూడా చెరువు దగ్గర కూడా ప్రాబ్లం వస్తుంది. చెరువు గట్ల కూడా కరెక్ట్ గా దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ నీళ్ళు తీసుకుంటారు, కొంచెం లాంగ్ లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో ఈ ఈ based on this one what you have to do is water distribution మీరు కరెక్ట్ గా డేట్ చెప్పారునా we'll also give direction to the concerned tahsildars and M A O and irrigation officials and police also will be there. ఏదైనా లా అండ్ ప్రాబ్లం వచ్చిందంటే tahsildar and police will take care, tahsildar and local S I will take care. So ఇప్పుడు మీరు ఐడి క్రాప్స్ కు డేట్ చెప్పండి, where the date date కరెక్ట్గా చెప్పినా ఎవ్రీబడి నోట్ డౌన్ చేసుకుంటారు, ఆ ప్రకారం మనం కూడా చేసుకుంటాం. Joint inspection of tahsildar, police and irrigation officers and agriculture officer during water distribution. Mainly ఇంకా major irrigation project and medium irrigation project. ఎక్కడెక్కడ మైనర్ ఇరిగేషన్ కూడా ఎక్కడైనా ప్రాబ్లం వస్తున్నా వారు కూడా ఇన్వాల్వ్ చేస్తారు. వారి జ్యూరిస్డిక్షన్ లో ఉన్న అన్ని ట్యాంక్స్, అదేవిధంగా major project, medium project, they will monitor personally water distribution. ఎవరన్నా రైతులు ఇల్లీగల్ గా ఏదన్నా మెయిన్ డిస్ట్రిబ్యూషన్ లో, మెయిన్ కెనాల్ లో డిస్ట్రిబ్యూషన్ లో అబ్స్ట్రక్ట్ చేస్తారన్నా వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా.